Komuravelli Mallanna జాతరలో మహిళా యూట్యూబర్ హల్చల్ చేసింది. ఇక సిద్దిపేట జిల్లాలోని చేర్యాల మండలం komuravelli గ్రామంలో జరుగుతున్న మల్లన్న స్వామి జాతర సందడిగా కొనసాగింది. ఈ పవిత్ర జాతరలో భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు హాజరై ఈ జాతర విశేషాలకు సంబంధించిన వీడియోలను చిత్రీకరించేందుకు యూట్యూబర్లు గ్యాంగ్ జాతర ప్రాంతానికి వచ్చింది. జాతరలో జనసందోహం మధ్య వీడియోలు చిత్రీకరిస్తుండగా కొన్నిసార్లు భక్తులు అసౌకర్యాన్ని ఎదుర్కొన్నట్లు భావించి కొందరు వారిని ఆపేందుకు ప్రయత్నించారు. ఈ సందర్భంలో యూట్యూబర్ గ్యాంగ్కు భక్తులకు మధ్య మాటల వాగ్వాదం చోటు చేసుకుంది. మాటల వాగ్వాదం తీవ్ర స్థాయికి చేరి పరిస్థితి ఉధృతంగా మారింది. ఈ ఘర్షణలో ఒక మహిళా యూట్యూబర్ తన ప్రవర్తనతో ప్రత్యేకంగా హల్చల్ సృష్టించింది. మద్యం మత్తులో ఉన్నట్లు అనుమానాస్పద ప్రవర్తనతో ఆమె భక్తులను దుర్భాషలాడుతూ వారిపై దాడికి దిగింది. అక్కడే ఉన్న పోలీసులు పరిస్థితిని నియంత్రించడానికి ప్రయత్నించినా ఆమె వారిని కూడా లెక్క చేయకపోవడం గమనార్హం. ఈ మొత్తం ఘటనకు సంబంధించినటువంటి వీడియో అక్కడే ఉన్న ఓ వ్యక్తి రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా అది విస్తృతంగా వైరల్ అయింది. మొత్తానికి మహిళా యూట్యూబర్ ప్రవర్తనపై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. కొందరు ఆమె ప్రవర్తనను ఖండిస్తుండగా మరికొందరు ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు సీరియస్గా స్పందించేందుకు చర్యలు చేపట్టారు. భక్తుల శాంతి భద్రతలకు భంగం కలిగించేలా వ్యవహరించిన వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. మల్లన్న జాతర లాంటి పవిత్ర కార్యక్రమాల్లో ఇలాంటి ఘటనలు జరగకుండా మరింత జాగ్రత్తలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఈ వివాదాస్పద ఘటనలో జాతరలో భక్తుల శ్రద్ధను దృష్టి భంగం కలిగించిన మహిళా యూట్యూబర్ ప్రవర్తనపై తీవ్ర చర్చ నడుస్తుంది. మల్లన్న స్వామి జాతర పరమ పవిత్రమైనదిగా భావించబడుతుంది. ఇలాంటి సందర్భంలో భక్తుల కోసం సౌకర్యాలను మెరుగుపరచడం, అనవసరమైన వివాదాలను నివారించేందుకు మరింత చొరవ అవసరమని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి ప్రస్తుతం ఈ వీడియో మాత్రం సోషల్ మీడియా మాధ్యమంలో తెగ వైరల్ అవుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక పవిత్రమైన ప్లేస్లో తాగి వచ్చి ఇటువంటి నానా రచ్చ చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇప్పటికే ఇటువంటి వారిని సమాజం కూడా ఎంకరేజ్ చేయకుండా చూడాలని చెప్పేసి కూడా ఇటు చాలామంది కూడా అదేవిధంగా కామెంట్లు పెడుతున్నారు. అయితే ప్రస్తుతం మల్లన్న జాతరకు వచ్చినటువంటి ఈ యూట్యూబర్ అందరికీ సుపరిచితురాలే. అయితే గతంలో చాలా ఇంటర్వ్యూస్లో చాలా బోల్డ్గా మాట్లాడి బోల్డ్గా ఆమె ఇంటర్వ్యూలు కూడా ఇవ్వడం జరిగింది. అటువంటి అమ్మాయి మళ్ళీ ఇప్పుడు komuravelli mallanna జాతరలో మొత్తానికి తన గ్యాంగ్తో వచ్చి ఇక్కడ ఇష్టానుసారంగా దుర్భాషలాడడం, ఇష్టానుసారంగా ప్రవర్తించడం వంటి గమనించడంతో అక్కడ ఉన్నటువంటి komuravelli లోకల్ గ్యాంగ్తో వాటికి వారికి గొడవ జరిగింది. మొత్తానికి ఆ అమ్మాయి గట్టి గట్టిగా అరవడం, నన్ను టచ్ చేశారు, నన్ను ముట్టుకున్నారు అన్నట్టుగా ఆమె గట్టి గట్టిగా అరవడంతో ఇద్దరి గ్రూప్స్ మధ్య చాలా పెద్ద గొడవ. మధ్య మధ్యలో రెచ్చిపోయినటువంటి హిందూ మోడల్ రచ్చ. దేవాలయానికి వచ్చిన వారిపై బూతులతో విరుచుకుపడింది హిందూ. భక్తులపై దాడికి దిగిన హిందూ గ్యాంగ్. మధ్య మధ్యలో రెచ్చిపోయిన youtuber indhu అక్కడ ఉన్న వారి మీద దుర్భాషలాడింది. అయితే ప్రస్తుతం ఈ వీడియో మాత్రం సోషల్ మీడియా మాధ్యమంలో తెగ వైరల్ అవుతుంది. ఈ భక్తులపై దాడికి దిగిన హిందూ గ్యాంగ్ని అక్కడ పోలీసులు కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇక పోలీసులు అదుపు చేసిన ఆగని హిందూ గ్యాంగ్. వల్గర్ వీడియోస్తో పాపులర్ అయిన ఈ indhu model komuravelli లో ప్రత్యక్షమై అక్కడ గ్యాంగ్తో హల్చల్ చేసింది. మొత్తానికి సోషల్ మీడియా మాధ్యమంలో ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది. komuravelli mallanna ఆలయంలో మహిళా యూట్యూబర్ హల్చల్ చేసిన ఈ వీడియో, మధ్య మధ్యలో రెచ్చిపోయిన youtuber indhu model. మొత్తానికి ఇప్పుడు ఈ వీడియోస్ సంచలనంగా మారాయని చెప్పలేదు. దేవాలయానికి వచ్చిన వారిపై భూతులతో విరుచుకుపడ్డారు indhu model గ్యాంగ్. భక్తులపై దాడికి దిగిన హిందూ గ్యాంగ్ అక్కడ పొదుపు అంటే పోలీసులు అదుపు చేసినా కూడా ఎవరి మాట వినకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్గా మారింది.